బహుజన యుద్ధవీరుడు, మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న గారి 218వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రభుత్వం తరఫున వారి జన్మదినాన్ని జరుపుకుంటూ మహబూబ్ నగర్ పట్టణంలోని గ్రీన్ జోన్లో వడ్డెర ఓబన్న గారి బ్రహ్మాండమైన విగ్రహావిష్కరణ జరుపుకుంటున్నాం.
ఉండండి, ఉండండి, ఇదే మాట్లాడతాను.
ఈ విగ్రహావిష్కరణతో మహబూబ్ నగర్ పట్టణంలో నివాసం ఉంటున్న
హలో హలో
ప్రతి వడ్డెర బిడ్డకు, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో నివాసం ఉంటున్న ప్రతి వడ్డెర బిడ్డ ఆత్మ గౌరవానికి సూచిక ఈ వడ్డెర ఓబన్న గారి విగ్రహావిష్కరణ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ జాతి అభ్యున్నతి కోసం, ఈ పిల్లల చదువు కోసం ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున కానీ ఏ సహాయం కావాలన్నా ఆ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇంతకుముందు ప్రకటించినట్టుగా 5 మంది వడ్డెర బిడ్డలు రేపు ఇంజనీరింగ్ కాలేజీలలో సీటు దొరికితే సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో వాళ్ళు చేరాలనుకుంటే వాళ్ళ ఖర్చు మొత్తం కూడా నేను భరించి వాళ్ళని ఇంజనీర్లను చేసే బాధ్యత నాది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను, ఎందుకు సివిల్ ఇంజనీరే అంటున్నాను అంటే వేల సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ శాస్త్రంలో నిష్ణాతులుగా వడ్డెర జాతి పేరు పొందింది. తాతల ముత్తాతల ఆ కంటే తాతల ముత్తాతల కాలం నుంచి కూడా జాతి నిర్మాణానికి కావలసిన రాజసౌధాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, మిగతా అనేక కార్యక్రమాల్లో వీరి కళా నైపుణ్యం అద్దం పట్టింది. ఆ కళ అంతరించిపోకూడదు. ఆ పిల్లలు, వచ్చే పిల్లలు పురాతన టెక్నాలజీతో పాటు నవీన టెక్నాలజీని కూడా అందిపుచ్చుకోవాలి. వాళ్ళే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లుగా రూపాంతరం చెందాలి. ఇల్లు కట్టే స్థాయి నుంచి, రాయి కొట్టే స్థాయి నుంచి వందల వేల మందికి ఉపాధి కల్పించే స్థాయికి మా వడ్డెర బిడ్డలు ఎదగాలన్న దాంతో వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజ్ చదువును నేను తీసుకుంటా అంటున్నా. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మా వడ్డెర బిడ్డలందరూ పిల్లల్ని బాగా చదివించుకొని ఉన్నత స్థాయిలో వాళ్ళ నిలబెట్టేందుకు వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వడ్డెర ఓబన్న విగ్రహావిష్కరణ భాగ్యం నాకు దక్కినందుకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నా. ఇటువంటి అవకాశం ఎప్పుడో కానీ ఎవరికి రాదు. అటువంటి అద్భుతమైన అవకాశం నాకు ఇచ్చినందుకు మహబూబ్ నగర్ పట్టణంలో, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న వడ్డెర ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలతో మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఐకమత్యంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను.